మనవడా, ఒరే మనవడా, ఒరే నట్టి సచ్చినోడా, గుర్తుపట్టావట్రా? ఒరే పిల్లగా, ఆ ఫోటో ఏరా? ఇది కాదురా నాయనా. ఆ ఇది ఇప్పుడు గుర్తుపట్టుంటావులే. అని ముద్దెత్తిపోయావు, పెన్షన్ మాత్రం ఇవ్వలా.
చెప్పాను నీ అమ్మ మొగుడుకు వచ్చి చెప్పాను చెప్పాను నీ అమ్మ మొగుడుకు వచ్చి చెప్పాను.
పెంచుతా పెంచుతా అన్నావు, పత్తా లేకుండా పోయావు.
చెప్పండి అధ్యక్ష, చెప్పండి అధ్యక్ష.
నీ వ్యవహారం ఎట్టా ఉందంటే ఊరికో కోడినెత్తా ఇంటికో ఏక తీసుకొని అన్నట్టుంది.
వీడికి ఇలా నడుస్తుంది.
అదేదో పజ్జియో బజ్జియో ఆడతావంట కదరా.
Yes yes.
ఇప్పుడు అది కూడా బ్యాన్ అయిపోయిందంటగా. ఇంకే మా గురించి ఆలోచించి చావచ్చుగా. చంద్రబాబు ఉంటే పప్పు బెల్లం ఇచ్చేవాడురా నాయన, నువ్వు మాత్రం పెన్షన్ కూడా ఇయ్యట్లేదు. ఆ సన్న బియ్యం అని చెప్పి ఇచ్చావు, అవి సన్న బియ్యమో సన్ని బియ్యమో అర్థం కావట్లేదురా నాయన. మలేషియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంటగా మా పిల్లకాయ చెప్పాడు. ఏంటి మళ్ళీ నిద్ర వస్తుందా? రాత్రి ఆ సానియా మీర్జా సినిమాలు ఏమైనా చూస్తున్నావేంట్రా నాయనా?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
వింటున్నావా మనోడా? అరే మనోడా, నిన్నేరా, వింటున్నావా? ఆడుకున్నాడు చచ్చినాడు.